Jyotirao Govindrao Phule.
Jyotiba Phule గారి 134వ వర్ధంతి సందర్భంగా నేడు మన రాష్ట్ర కార్యాలయం ముందు నివాళులర్పించడానికి వచ్చినటువంటి అన్న తమ్ముళ్ళందరూ కూడా ప్రత్యేకమైన జ్యోతిరావు పూలే గారి చిత్రపటానికి తమ్ముడు కార్తీక్ అలాగే ఎంప నాగరాజు గారు దండేయవలసిందిగా కోరుతున్నాను.
పడిపోతుంది తగలే.
వర్ధిల్లాలి మహాత్మా జ్యోతిరావు పూలే గారి ఆలోచన విధానం, వర్ధిల్లాలి మహాత్మా జ్యోతిరావు పూలే గారి ఆలోచన విధానం, వర్ధిల్లాలి సామాజిక న్యాయ పోరాట యోధుడు మహాత్మా జ్యోతిరావు పూలే గారి ఆలోచన విధానం, వర్ధిల్లాలి మహాత్మా జ్యోతిరావు పూలే గారి ఆలోచన విధానం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గురువు అయినటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే గారి ఆలోచన విధానం.
వర్ధిల్లాలి మహాత్మా జ్యోతిరావు పూలే గారి ఆలోచన విధానం. జై భీమ్, జై భీమ్.
వర్ధిల్లాలి మహాత్మా జ్యోతిరావు పూలే గారి ఆలోచన విధానం, వర్ధిల్లాలి మహాత్మా జ్యోతిరావు పూలే గారి ఆలోచన విధానం, వర్ధిల్లాలి మహాత్మా జ్యోతిరావు పూలే గారి ఆలోచన విధానం, వర్ధిల్లాలి సామాజిక న్యాయ పోరాట యోధుడు జ్యోతిరావు పూలే గారి ఆలోచన విధానం, వర్ధిల్లాలి సత్యశోధక సమాజ యొక్క సంస్థను స్థాపించినటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే గారి ఆలోచన విధానం. జై భీమ్. ఈరోజు ఏలూరు నగరం SRPSNAAYS రాష్ట్ర కార్యాలయంలో సామాజిక న్యాయ పోరాట యోధుడు మహాత్మా జ్యోతిరావు పూలే గారి 134వ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఆయన చిత్రపటానికి పూలమాలవేసి నివాళులర్పించడం జరిగింది. మహాత్మా జ్యోతిరావు పూలే గారి చరిత్రను మనం చూసుకున్నట్లయితే ఈ సమాజం కోసం ఆయన సత్యశోధక సమాజం అని ఏర్పాటు చేసి ఆనాటి కుల వ్యవస్థలో కుల నిర్మూలనే ధ్యేయంగా ఆనాడే ఎంతో కుల వ్యవస్థ బలోపేతమైనటువంటి సమయంలో కుల నిర్మూలన వివాహాలు చేసినటువంటి గొప్ప పోరాట యోధుడు మహాత్మా జ్యోతిరావు పూలే గారు. అలాగే సమాజంలో విద్య లేని సమయంలో మనిషికి విద్య అవసరం అని చెప్పి ఆ ఇంట్లో ఉన్నటువంటి భార్యకి మహాతల్లి సావిత్రిబాయి పూలే గారికి చదువు నేర్పించి సమాజంలో స్త్రీలందరికీ చదువు చెప్పి ఇచ్చే పరిస్థితిని తీసుకొచ్చినటువంటి మహాత్ముడు జ్యోతిరావు పూలే గారు. అదే కాకుండా ఈ దేశంలో ఉన్నటువంటి మనువాద ప్రకారం బ్రాహ్మణికైన వ్యవస్థలో ఈ హెచ్చుతగ్గు వ్యవస్థ ఉంది, దీన్ని నిర్మూలించినప్పుడే సమసమాజం ఏర్పడద్దని తెలియజేసి చెప్పి ఆ కుల నిర్మూలన కోసం పోరాటం చేసినటువంటి గొప్ప యోధుడు మహాత్మా జ్యోతిరావు పూలే గారు. అలాగే కాకుండా మరి ఇప్పుడు చెప్పుకోవటం అన్నట్టు చాలామంది మహాత్మా మహాత్మా చాలామంది చెప్పుకుంటారు. కానీ ఆనాడే 1884 సంవత్సరంలోనే చాలామంది కొన్ని వేల మంది సమక్షంలో మహాత్మా బిరుదు పొందినటువంటి గొప్ప మరి సంఘ సంస్కర్త మహాత్మా జ్యోతిరావు పూలే గారు. మరి ఇవన్నీ కూడా ఈ నేటి యువత విద్యార్థిని విద్యార్థులు ఆదర్శంగా తీసుకుని సమాజ నిర్మాణం వైపు ప్రయాణం చేయాలని నేను మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. ఏదైతే ఈ సమాజంలో ఈనాటికి స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలైనా ఇంకా కుల వ్యవస్థ మరి బలోపేతం అవుతుంది తప్ప నిర్మూలన అవడానికి మరి అవకాశం లేదు. దానికి లోపం పాలకులే. పాలకులు సరైన పాలన అందించకపోవడం వల్లనే భారత రాజ్యాంగం సరైనటువంటి మార్గంలో వెళ్ళలేకపోతుంది. మరి దయచేసి పాలకులారా రాజ్యాంగాన్ని చదవండి. స్వతంత్ర రాజ్యాంగం వచ్చి 75 సంవత్సరాలు అయినప్పుడు కూడా మరి ఏనాడు కూడా రాజ్యాంగంలో ఎన్ని పేజీలు ఉన్నాయి, రాజ్యాంగం పీఠిక ఏం చెప్తుంది, రాజ్యాంగంలో ఆర్టికల్స్ ఏం చెప్తున్నాయి, మరి విభాగాల్లో ఉన్నటువంటి ఆర్టికల్స్ జనాల్ని ఏ విధంగా మరి బలోపేతం చేయాలి, చైతన్యవంతం చేయాలని ఏం తెలియజేస్తున్నాయి, అవి ముందుగా అర్థం చేసుకోవాల్సిన అవసరత నేటి పాలకుల మీద ఉంది. అలా జరగని పక్షంలో రాబోయే కాలంలో వ్యవస్థ పాడే పరిస్థితి ఉంది. వ్యవస్థ పాడవకుండా ఉండాలంటే జ్ఞానవంతులు సమాజానికి పాలకులు అవసరం. పాలకులు జ్ఞానవంతులైనప్పుడు సమాజ ఏర్పడడానికి అవకాశాలు ఉంటాయి. మరి దయచేసి మరి పాలకులారా ఆ రాజ్యాంగాన్ని చదవండి, చదివించండి. మీ ఏరియాలో ఉన్నటువంటి పాఠశాలలో విద్యార్థులకు రాజ్యాంగ పీఠికని మరి అసెంబ్లీలో, పార్లమెంట్లో మరి చెప్పడం కాదు మనం. అలాగే గ్రామీణ వాతావరణంలో ఉన్నటువంటి గ్రామీణ సెక్రటరీ ద్వారా, గ్రామ పంచాయతీ సర్పంచుల ద్వారా మరి వాతావరణాన్ని, మంచి వాతావరణాన్ని విద్యార్థులకు అందించి రాజ్యాంగ పీఠిక చదివించే విధంగా మనం చేసినట్లయితే మంచి సంస్కృతి ఏర్పడుతుంది, మానవత్వ యొక్క విలువలు కాపాడడానికి అవకాశం ఉంటుంది. ప్రపంచ దేశాల్లో గల అతిపెద్ద రాజ్యాంగం భారతదేశ రాజ్యాంగం. ఈ భారతదేశ రాజ్యాంగాన్ని కనుక మనం కాపాడలేకపోతే నేటి సమాజం భవిష్యత్తులో పాడయ్యే అవకాశం ఉంది. ఈ విషయం నేను ఎందుకు చెప్పానంటే ఇప్పుడు ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు గురువుగా ఎన్నుకున్నటువంటి జ్యోతిరావు పూలే గారు, ఆయన యొక్క ఆశయాన్ని పుణికిపుచ్చుకున్నటువంటి వ్యక్తి అంబేద్కర్ గారు. కాబట్టి ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే గారి వర్ధంతి సందర్భంగా ఈ విషయాన్ని చెప్పవలసిన అవసరం ఉంది. మరి కాబట్టి రాబోయే కాలంలో కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు ఈ యొక్క భారత రాజ్యాంగాన్ని ఆంధ్రప్రదేశ్, భారతదేశం మొత్తం మీద బలోపేతం చేసే పరిస్థితులు తీసుకోవాలని ప్రభుత్వాలు ఈ నిర్ణయాలు తీసుకుని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ప్రజల్ని చైతన్యవంతులు చేయవలసిన అవసరం ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై భారత్. వర్ధిల్లాలి సామాజిక న్యాయ పోరాట యోధుడు జ్యోతిరావు పూలే గారి ఆలోచన విధానం. వర్ధిల్లాలి సామాజిక న్యాయ పోరాట యోధుడు మహాత్మా జ్యోతిరావు పూలే గారి ఆలోచన విధానం.
జై భీమ్, జై భారత్.
భగవాన్ శరణం భగవతి శరణం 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 అయ్యప్ప.
ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.
Shri Krishna Suzuki hotel N మరియు ఎన్ స్క్వేర్ సంస్థల ఆధ్వర్యంలో ఏలూరు పవర్పేటలోని జూట్ మిల్ దగ్గర ధర్మభేరి ప్రాంగణంలో ఈ నెల 29వ తేదీ శుక్రవారం సాయంత్రం 6 గంటల నుంచి శ్రీ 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 అయ్యప్ప స్వామి వారి పడిపూజ మరియు భజన కార్యక్రమం జరుగును. కేరళకు చెందిన మేలుతంత్రి మురళీ నంబూద్రి గారి ఆధ్వర్యంలో శ్రీ తడికమల్ల ప్రసాద్ గురుస్వామి పర్యవేక్షణలో ఈ కార్యక్రమం జరుగును. కావున యావన్ మంది అయ్యప్ప స్వాములు, భవానీలు, గోవింద స్వాములు, హనుమాన్ స్వాములు, శివస్వాములు ఈ కార్యక్రమానికి విచ్చేసి తీర్థ ప్రసాదాలు స్వీకరించ ప్రార్థన. ఇట్లు మీ నారా శేషు.
భగవతి శరణం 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 అయ్యప్ప. భగవతి శరణం భగవాన్ శరణం శరణం శరణం.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.